స్ఫూర్తి ఇండియా న్యూస్ కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
VinayakaChavithi పండుగ సమీపిస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ ఆధ్యాత్మిక పట్టణం శ్రీకాళహస్తి మరోసారి ఉత్సాహభరితమైన దృశ్యాలతో అలరించుతోంది. పట్టణంలోని వీధులు, మార్కెట్లు, గల్లీలు అన్ని గణేశ విగ్రహాల హంగులతో కళకళలాడుతున్నాయి. పండుగకు ముందే వినాయక విగ్రహాల తయారీకి తుది మెరుగులు పడుతున్నాయి. ఇక్కడి ప్రజలకు ప్లాస్టర్ ఆఫ్ పారిస్, పాప్ తో తయారు చేసిన రంగురంగుల వినాయక విగ్రహాలపై ప్రత్యేకమైన ఇష్టముంటుంది. మట్టి విగ్రహాలు పర్యావరణానికి అనుకూలమైనవైనా పాప్ విగ్రహాల ఆకర్షణ, రంగుల అందం, డిజైన్ వైవిధ్యం స్థానికుల మనసు దోచేస్తుంది. ఈ విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు పట్టణ ప్రజలతో పాటు సమీప గ్రామాల వారు కూడా ముందుంటారు. ప్రతి ఏడాది ఒకసారి మాత్రమే తయారు చేసే ఈ విగ్రహాలకు పండుగ సమయం రాగానే ఆర్డర్లు వెల్లువెత్తుతాయి. చిన్న సైజు నుంచి 10 అడుగుల ఎత్తైన మహావిగ్రహాల వరకు అనేక రకాలుగా వీటిని తయారు చేస్తున్నారు. శ్రీకాళహస్తి పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీ సమీపంలో జాతీయ రహదారి పక్కన రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన కళాకారులు కూలీలు కుటుంబ సమేతంగా బస చేసి విగ్రహాల తయారీలో నిమగ్నమే ఉన్నారు. వారి చేతుల నుంచి వెలువడుతున్న గణపతుల రూపాలు ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కొందరు శిల్పులు పూర్తిగా సాంప్రదాయ శైలిలో విగ్రహాలను తయారు చేస్తుంటే, మరికొందరు ఆధునిక శైలిలో ప్రత్యేక రంగుల మేళవింపుతో వినూత్న రూపకల్పన చేస్తున్నారు. వినాయక చవితి అంటే శ్రీకాళహస్తిలో కేవలం ఒక పండుగ కాదు, ఇది ఒక సాంస్కృతిక ఉత్సవం. పేద, ధనిక అనే తేడా లేకుండా ప్రతి వీధి, ప్రతి బస్తీ, ప్రతి సమూహం తమ తమ ప్రాంతాల్లో అత్యంత అందమైన వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు పోటీ పడతారు. విగ్రహం పరిమాణం, రూపకల్పన, అలంకరణలో ప్రత్యేకత కలిగించేందుకు ముందుగానే సన్నాహాలు ప్రారంభిస్తారు. విగ్రహాలకు వేసే రంగులు కేవలం అలంకరణ మాత్రమే కాదు, అవి పండుగ ఆనందాన్ని రెట్టింపు చేసే ప్రధానాంశం. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, నీలం, బంగారు వంటి ప్రకాశవంతమైన రంగులు విగ్రహాలకు చక్కని ఆకర్షణని ఇస్తాయి. కొందరు కళాకారులు మెటాలిక్ షేడ్స్, గ్లిట్టర్ పూతలు, పూల అలంకరణలతో విగ్రహాలను మరింత మనోహరంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రతిరోజు తయారైన విగ్రహాలను జాతీయ రహదారి పక్కన వరుసగా అమర్చుతారు.
అక్కడ గడపదాటే వాహనదారులు, స్థానికులు ఆగి వీటిని పరిశీలించి కొనుగోలు చేస్తారు. పండుగ సమీపించే కొద్దీ విక్రయాలు మరింత జోరందుకుంటాయి. ప్రథమ గణాధిపతి వినాయకుని పూజించడం, విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, పండుగ రోజుల్లో హారతులు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం ఇవన్నీ శ్రీకాళహస్తి పండుగ సంస్కృతిలో భాగం. ఇక్కడ తయారయ్యే ప్రతి విగ్రహం కేవలం శిల్పకళా ప్రతిభను మాత్రమే కాకుండా స్థానికుల భక్తి, ఉత్సాహం, ఐక్యతను ప్రతిబింబిస్తుంది. చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో న్యూస్ క్రియేటర్ స్టూడియో పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. Cell number 9581332322. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్, లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ 9581332322. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Stay tune Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
అది మేము అంటే రాజస్థాన్ నుంచి వచ్చింది. మన వినాయక బొమ్మలు చేస్తున్నాం. మేము 5 నెలల నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు పెయింటింగ్ చేస్తున్నాం. అంటే చిన్న బొమ్మలు ఉన్నాయి, అంటే 5 అడుగుల నుంచి 12 దాకా ఉన్నాయి మన దగ్గర. అది కాళహస్తిలో మన హౌసింగ్ బోర్డులో మేము చేస్తున్నాము పెయింటింగ్. అట్లా ఇంకేం చెప్పాలి, 5 అడుగు నుంచి మనం 10 దాకా, 8 దాకా, 9 దాకా, 2 అడుగు కూడా ఉన్నాయి కావాలంటే అది ఉన్నాయి మన దగ్గర. మన హౌసింగ్ బోర్డు కాళహస్తిలో. ఇంకా అదే మనం డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయి, మన మోడల్ ఉన్నాయి, డిజైన్ కూడా ఉన్నాయి.
చెప్పు.
దానిలో మనం హైదరాబాద్ నుంచి అచ్చు తెస్తున్నాం, మేము చేస్తున్నాం మన కాళహస్తిలో. ఇంకా అదే మనం రేటు పోతానంటే 7 అడుగులు అంటే 12,000 దాకా పోతున్నాయి. మనం ఏం చెప్తున్నాం, అడుగులు 5 అడుగులు ఇంకా ఉన్నాయంటే 5,000 కూడా పోతున్నాయి. మనం హోల్సేల్ కూడా అమ్ముతున్నాం మేము. అదే 6 అడుగులు కూడా పోతున్నాయంటే 12,000 కూడా ఉన్నాయి. డిజైన్ అయితే రేటు ఉన్నాయి. అయితే అది మన పోయేసారి ఉంటే ఈసారి కొత్తగా మోడల్ చేసిన, న్యూ మోడల్ చేసింది. అదే పిల్లకాయలు కూడా నచ్చేదానికి చేసింది. అలాంటి కూడా ఉన్నాయి. అంటే కాటన్ బొమ్మ కూడా ఉన్నాయి మన దగ్గర కలర్స్లోనే. ఇంకా వినాయక చవితికి ఆగస్టులో 7కి 27కి మన పండగ ఉన్నాయి. మేము రెడీ చేస్తున్నాం, కంప్లీట్ చేస్తున్నాం బొమ్మలు. మీరు వస్తే తీసుకుని పోయంటే మధ్యలో కూడా ఇస్తాము మేము, అట్లా చెప్తున్నాము.
అది మన పిల్ల మేము చేస్తామంటే 10 మంది చేస్తున్నాము. మనం వినాయక బొమ్మలు రెడీ చేస్తాము. మీరు ఇంకా ఇంకా అదే మేము చాలా కష్టపడుతున్నాం. మన వినాయక బొమ్మలు చాలా కష్టపడుతున్నాము. మీకోసం అంటే మేము కష్టపడుతున్నాము. మీరు వచ్చే కావాలంటే మేము బొమ్మలు చేస్తున్నాము. పిల్లల కోసం మేము కూడా చేస్తున్నాము. ఒకవేళ వచ్చేయా మనం హైదరాబాద్ నుంచి పెయింటింగ్ తెస్తాము. మన పెయింటింగ్ అచ్చు కూడా హైదరాబాద్ నుంచి తెస్తాము మేము. పిఓపి కూడా హైదరాబాద్ నుంచే తెస్తాము. టెంకాయ కూడా పీస్ ఆ రేట్ హైదరాబాద్ నుంచే తెస్తాము. ఇంకా ఇంకా మీకోసం చేస్తామంటే సారీ, భగవంతు కోసం చేస్తున్నావు. మా కష్టం అంటే అది రెడీ చేస్తా ఉన్నావు, అయిపోతే బాగుంటుంది. అట్లా చేస్తున్నాము మేము బొమ్మలు, వినాయక బొమ్మలు. ఇంకా వినాయక చవితికి అయిపోతే బాగుంటుంది. నమస్కారం.